వాళ్ళు చెప్తారు. ఇదిగో మా అమ్మకి హెల్త్ బాగలేక నిన్నే గ్లూకోజ్ పెట్టించినాం. ఇవాళ షాప్కి పోతుందట, డిమార్ట్కి వెళ్ళి,
అది కూడా పెడుతుందయ్యా టీవీలో, ఏం చెప్పాలి?
డిమార్ట్కి పోయి మా అదేంటి బట్టల షాప్కి వెళ్ళి, ఇప్పుడు మంచిగా ఉందా, హెల్తీగా ఉందా అంటే, "ఆ, మంచిగా ఉంది, హెల్తీగా ఇప్పుడు ఇక మంచిగా ఉంటుంది, వెళ్ళేసి వద్దాము బట్టలు చీరలు కాటన్ చీరలు కొనుక్కోవాలి, కాటన్ చీరలు కొనివా కొనుక్కుంటాం, పెళ్ళికి పోవాలి.
అదిగో. బజార్ కంటే మంచిగా ఉంటుంది అంటుంది. అది.
ఇగో చూడండి, నిన్నంతా బెడ్ మీద ఉంది, ఎందుకులే తీయటం అని తీయలేదు. నిన్న ఉదయం స్టార్ట్ అయ్యి సాయంత్రం దాకా సరిపోయింది హాస్పిటల్లో.
అది.
ఇవాళ షాపులు తిరగాలి ఇప్పుడు ఇక. మా లోపలికి లేకపోతే సాయంత్రం పోయి మళ్ళీ గ్లూకోజ్ పెట్టి ఇంకా తీయలేదు ఇదైతే.
మళ్ళీ హాస్పిటల్ పోవడం.
మీ మమ్మీలు కూడా ఇంతే అంటారా?
అది.